వామ్మో. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా వరద ఎట్లా వచ్చిందో ఇంట్లోకి.
వర్షం వచ్చింది కానీ కప్పుకో మీద.
లోపల
ఏం చేస్తుంది?
సరుపు డబ్బా పోతుంది నాంది. ఏ గొడుగు తీరా. ఇక ఫ్రెండ్స్, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి అయితే మొత్తం పోయాయి అనమాట. ఇంకెక్కువ పోతున్నాయి అని చెప్పేసి మూత పెట్టేశాము. మీకు ఇంట్లో నీళ్ళు చూపెడతాను, ఒక్క నిమిషం ఉండండి. ఆ కిటికీల నుంచి అవపడట్లేదుగా. వస్తున్నా, చున్నీ వేసుకుని వస్తా.
ఏ ఆడ చిన్నగా అల్లబడేరు.
వచ్చే కాలం వచ్చిందంటే ఇదే బాధ ఆగస్టు నెలలో మాకైతే. అత్తమ్మ ఇంట్లో ఫుల్గా పోయాయి మొత్తం వాటర్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత పైకి వచ్చాయి నీళ్ళు. ఇది మా రోడ్డు అనమాట. ఏ చాలా కిందకున్నట్టుంది కదా, చూడండి ఎంతలో, అమ్మో, ఎంత లోతు పోతున్నాయిరా. చూసారు కదా ఎంత లోతున్నాయో, ఎంత లోతు పోతున్నాయి నీళ్ళు. ఎంతగానో వచ్చింది వరద. ఇది మా ఏరియా, ఇది మా ఇల్లు. ఇంకా వే కాలం చూసుకోరు పెద్దది అక్కడ. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఎంతగానో వచ్చింది వరద. ఇప్పుడు టైం 9:30 అవుతున్నట్టుంది, 9:30, 9:45. ఇక మా అత్తయ్య వాళ్ళ ఇల్లు మొత్తం నీటిలో మునిగిపోయింది, వరద వచ్చేసింది మొత్తం ఇంట్లోకి. చూడండి అసలు ఎలా ఉందో, పెద్ద కాలం మొత్తం పొంగి
ఫోన్
పొంగి పొర్లిపోతుంది. తీస్తున్న వీడియోనే.
నువ్వు లైవ్ కాదు, రికార్డ్ కాదు.
ఆహా, వీడియోనే.
వాయిస్.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా వస్తుందో వరద. Oh my God.
ఇట్లా ఎమ్మటి ఇట్లా తీసుకోవచ్చు.
ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదనమాట. ఇక్కడ పెద్ద కాలువ ఉంది, ఆ కాలువ నిండిపోయి కాలువ పై నుంచి ఇలా వస్తున్నాయి నీళ్ళు.
మామూలు తీసుకొని వస్తుంది.
చూసారు కదా ఎలా పోతున్నాయి నీళ్ళు.
కాదు.
అమ్మో.
ఏ జాగ్రత్త.
సరే రాదు.
హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా?
ఏహే, వాయిస్ ఇయ్యకు.
లైట్ పెట్టాలి.
ఫ్లాష్ పెట్టినాయి.
హీరో హీరో వచ్చాడు హీరో. అది
తీసినావా?
ఇది అమ్మ. పొంగి పొర్లిపోతున్న కాలువ.
ఫ్రెండ్స్ పెడతాను, నేను తీసిన.
నేను మా ఫ్రెండ్స్ పెడతా.
భలే. ఇదే చూస్తా. ఇంతసేపు ఇదే. హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా ఎలా వస్తున్నాయి నీళ్ళు, పొంగి పొర్లుతున్నాయి. సరే, వదిలిపెట్టిపోతుర్రు ఏంద్రా? నాన్న ఇల్లు మొత్తం ఇంట్లో.
నేను తీసిన, అది పెడతాను రా.
తీసా.
ఇక్కడ నీకు నిలబడతా, లోతు ఎంత లోతు తీరా.
లోతు ఇంత లోతు ఉంది ఇది. ఇంత.
ఇంత లోతు వచ్చినాయి నీళ్ళు. ఇదే నాన్న ఇంట్లో ఇది.